అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శకుంతల గారు రచించిన ఆయనంతే that's all అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. 76 ఏళ్ల కాణిపాకం హాస్పిటల్ బెడ్ మీద పడుకొని కళ్ళు టపటపలాడిస్తూ నర్సుల వంక వేర్ is doctor అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. నర్సులు తెగ సిగ్గుపడిపోతున్నారు ఆయన చూపులను మరోలా అర్థం చేసుకుని. వెంటనే శ్రీమతి కాణిపాకం జోక్యం చేసుకుని, అయ్యయ్యో ఆయన చూపుల్ని తప్పుగా అనుకోకండమ్మా, ఆయనంతే. ఆయనకు హాస్పిటల్ని చూసినా, నర్సుల్ని, డాక్టర్లను, సర్జరీ చేసే సర్జన్లను చూసినా కళ్లల్లో ఆనందం, గుండె నిండా సంతోషం వచ్చి చేరతాయి అంటూ చెప్పింది. నర్సులు మాత్రం కాణిపాకం వంక అడ్మైరింగ్గా చూస్తూనే ఉన్నారు. ఈలోగా ఓసారి చిన్న ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లిపోయింది శ్రీమతి కాణిపాకం. సరిగ్గా రాత్రంటే రాత్రే 9 గంటలకు తన మొగుడి కోసం ఫిల్టర్ కాఫీ పట్టుకెళ్ళింది. అదే సమయంలో మొగుడు ఆయుర్వేదం, అల్లోపతి, హోమియోపతి మొదలు ఆకుపసర్లు, చిలకడ దుంపలు, ఇంగ్లీష్ మందులు అన్నీ తన చుట్టూ పరుచుకొని, ఇది ఉదయం 4 గంటలకు, ఇది 4:30కు, అది 5 గంటలకు, ఇది 5:30కు అంటూ ఏ ఏ మందులు ఎప్పుడెప్పుడు వేసుకోవాలో తనకు తనే డైలీ సీరియల్లో గంటల కొద్దీ స్వగతంగా పాత్రలు మాట్లాడుకునే టైప్లో చెప్పేసుకుంటున్నాడు. శ్రీమతి కాణిపాకం ఎప్పటిలానే తల పట్టుకుంది. మొగుడి బాడీలో రోజు తినే ఆహార పదార్థాల కన్నా ఏసుకునే మాత్రల పరిణామమే ఎక్కువ ఉంటుందన్నది ఆమె స్థిరమైన నమ్మకం. శ్రీమతి కాణిపాకం ఫ్లాష్ బ్యాక్లోంచి మరో ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళింది. ఆ ఫ్లాష్ బ్యాక్ని కాణిపాకం చిన్నప్పటి నుంచి రివీల్ చేసుకుంది. కాణిపాకం చిన్నప్పటి ఫ్లాష్ బ్యాక్ శ్రీమతి కాణిపాకానికి ఎలా తెలిసిందన్న డౌట్ వద్దు. ఆ ఫ్లాష్ బ్యాక్ని కాణిపాకం మేనత్త చెప్పగా తెలుసుకుందని గమనించాలి. కాణిపాకం హాస్పిటల్లో పుట్టాడు సింబాలిక్గా. అంతకన్నా సింబాలిక్గా కాణిపాకం పుట్టడంతోనే నర్సు చెయ్యి పట్టుకున్నాడు. అన్నప్రాసన రోజున పుస్తకాలు, డబ్బులు, స్వీట్సు, బట్టలు లాంటివి వదిలి పాక్కుంటూ ఓ మూలకు వెళ్లి అక్కడున్న మేనత్త మందులను పట్టుకున్నాడు. అదిగో అప్పట్నుంచి కాణిపాకము లైఫ్ స్టైల్ మారిపోయింది. జనరల్గా చిన్నపిల్లలు చందమామని చూపిస్తూనో చాక్లెట్ని కొనిస్తేనో మారా మాని బుద్ధిగా అన్నం తింటారు. కాణిపాకం మాత్రం మాత్రల సీసా చేతిలో పెడితే కామైపోతాడు. అందర్లా పిక్నిక్కో, జూకో, సర్కస్కో తీసుకెళ్తామని చెబితే పిల్లలు శ్రద్ధగా చదువుతారు. కాణిపాకం విషయంలో మాత్రం quite against. Enter the dragon అనే హాస్పిటల్కి తీసుకెళ్తేనే బుద్ధిగా చదువుకుంటానని మారం చేసేవాడు. ఓ రోజు హాస్పిటల్కి తీసుకెళ్ళటం లేదని మేనత్త చేతుల్ని చిన్నపాటి సుత్తితో చితక్కొట్టేశాడు. ఆ విధంగా మేనత్తకు చిట్లిపోయిన చెయ్యి ట్రీట్మెంట్ కోసం ఆవిడతో పాటు హాస్పిటల్కి వెళ్ళాడు. అదేదో అడ్వర్టైజ్మెంట్ లాగా medicine is the secret of my energy అయిపోయింది కాణిపాకం లైఫ్ స్టైల్. నెలకోసారి కడుపు నొప్పని, 15 రోజులకోసారి కాళ్ల నొప్పులు, వారానికోసారి తలనొప్పని హాస్పిటల్కి వెళ్లేవాడు.
ఇవన్నీ 20 ఏళ్లపాటు చూసి చూసి భరించిన తల్లి మెంటలెక్కి మొగుణ్ణి పట్టుకొని, బావున్నావా మావయ్య, ఎప్పుడొచ్చావు అంటూ పలకరించటం మొదలుపెట్టింది. వెంటనే కాణిపాకం తెగ సంతోషపడిపోయి తల్లిని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అతనికి హాస్పిటల్ చూస్తే చాలు ప్రాణం లేచొస్తుంది. అది ఏ హాస్పిటల్ అయినా తరతమ భేదం లేకుండా. ఓ ఫైన్ మార్నింగ్ తల్లి, ఓ బ్యాడ్ ఈవినింగు తండ్రి టపా కట్టేశారు. మేనత్త భయపడుతూనే కాణిపాకం పెళ్లి చేసి ఇంకా అక్కడే ఉంటే హాస్పిటల్ పిచ్చితో తన తల బద్దలు కొట్టి హాస్పిటల్కు తీసుకెళ్తాడనే భయంతో కాశీకి వెళ్తానని వెళ్లి అక్కడి నుంచి అటే పైకెళ్లిపోయింది. కాణిపాకం హాస్పిటల్ మెంటాలిటీ దినదిన ప్రవర్ధమానం అయింది. అతి జాగ్రత్త పరాకాష్ఠకు వెళ్ళింది. అతని జీతంలో సింహభాగం హాస్పిటల్ టెస్టులకు, మందులకే సరిపోయింది. ఓ దశలో శ్రీమతి కాణిపాకానికి ఐడియా కూడా వచ్చింది. తన తమ్ముడి చేత మందుల షాపు పెట్టిస్తే ఎలా ఉంటుంది అన్న ఐడియా అది. ముచ్చటగా ముగ్గురు మగపిల్లలు నాన్ స్టాప్గా సంవత్సరానికొకరు పుట్టుకొచ్చారు. ఆడపిల్లలు పుడితే అబ్బాయి కోసం ఎదురు చూడటం రివాజు. మగపిల్లలు పుట్టినా, అది ముగ్గురు పుట్టినా చిద్విలాసంగా భార్య వైపు చూసి ప్రొసీడ్ అన్నాడు. దాని రిజల్టు 5 వరకు వచ్చి పంచపాండవుల దగ్గర సెటిల్ అయింది. ఎందుకలా చేయవలసి వచ్చిందో ఓ ఫైన్ నైటు చెప్పేశాడు కాణిపాకం తన బెస్ట్ హాఫ్ భార్యకి. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తే ఒక్కసారితో హాస్పిటల్ పని అయిపోతుంది. అదే పిల్లల్ని కంటూ పోతే సంవత్సరానికోసారి ప్రసవానికి, నెలకోసారి చెకప్కు తీసుకెళ్లొచ్చు, రోజూ మాత్రలు వేయొచ్చు. అతను ఆ రూట్లో ఎంతగా డెవలప్ అయ్యాడంటే సిటీ మొత్తంలో ఏ డాక్టర్కైనా ఏ మాత్రల గురించైనా తెలుసుకోవాలంటే వెంటనే కాణిపాకం గారు ఈ మందులు ఏ ఫార్ములా, ఏ బ్యాచు, ఏ కంపెనీ అంటూ వివరాలు అడిగేస్తారు. అంత థరో. డెలివరీ కోసం భార్య హాస్పిటల్కి వెళ్తే సిజేరియనా సిజేరియనేనా అని తెగ ఆతృత పడిపోయి ఆశగా అడిగేవాడు. సిటీలో ఉండే డాక్టర్లకు సంబంధించిన టెలిఫోన్ నంబర్లు, అడ్రస్లు, అంబులెన్స్ నంబర్లు కంటతా వచ్చు కాణిపాకానికి. పిల్లలకు చిన్న జ్వరం వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్లేవాడు. తనకైతే ఏం రాకపోయినా హాస్పిటల్కి వెళ్లి చెకప్ చేయించుకోవటం, ఎక్స్రేలు తీయించుకోవటం చేసేవాడు. చివరికి చిన్నవాడికి ఇంజనీరింగ్ సీటుకి డబ్బులు లేకపోతే మొగుడు పెళ్ళైనప్పటి నుంచి తీయించుకున్న ఎక్స్రే ఫిల్ములు అమ్మేసి ఇంజనీరింగ్ సీటుకు డబ్బులు కట్టింది భార్య. ఓ రోజు కాణిపాకం బావమరిది వచ్చాడు. రాత్రి పడుకునే ముందు గార్డినల్ మాత్రలు 3 వేసుకోవడం చూసి, బావా నిద్ర మాత్రలు వేసుకుంటున్నావేంటి అని అడిగాడు. నిద్ర కోసం అంటూ చెప్పాడు కాణిపాకం. మధ్యాహ్నం గంటసేపు నిద్రపోతావు, సాయంత్రం ఓ కునుకు తీస్తావు, రాత్రి టీవీలో వార్తలు చూడటంతోనే గుర్రు పెడతావుగా అన్నాడు. అవుననుకో, ఒకవేళ నిద్ర పట్టకపోతే ఈ మాత్రలు పనిచేస్తాయిగా.
అందుకు 3 మాత్రలెందుకు? ఒకటి పని చేయకపోయినా మరొకటి పనిచేస్తుందని. ఆ తర్వాత కాణిపాకం బావమరిది ఎప్పుడూ బావగారిని చూడటానికి రాలేదు. అనుకోకుండా ఎదురుపడినా పిచ్చి చూపులు చూస్తూ పక్కకు తప్పుకునేవాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అతి జాగ్రత్త, అతి అతి అతి, ఆరోగ్యం పట్ల అతి శ్రద్ధ. అదే వికటించి అతన్ని మందు ప్రియుడిని, హాస్పిటల్ అతిథిని చేసింది. పిల్లలు పెళ్లిళ్ళైపోయాయి. తన చాదస్తంతో పిల్లలకు మెంటలెక్కించాడు. 5 కోడళ్లు ఏకగ్రీవంగా తేల్చి చెప్పేశారు, అత్తయ్య, మావగారి అతి ఆరోగ్య శ్రద్ధ భరించలేము, మా మీద మా పిల్లల మీద ఈ ప్రయోగాలకు దండం అంటూ 2 చేతులు జోడించారు. వెంటనే కాణిపాకం 2 అడుగులు ఎత్తున లేచి, ఠాట్, నన్నంటే పడతాను గాని నా ఆరోగ్యం గురించి, నేను తీసుకునే శ్రద్ధ గురించి అంటారా? మీరు కోడళ్ళు కాదు, నేను మామని కాదు అంటూ ఓల్డేజ్ హోంకి భార్యతో సహా వెళ్ళిపోయాడు. అక్కడ కూడా తన అలవాటు మానుకోలేదు. ప్రపంచంలో ఉన్న మందుల కంపెనీల మందులన్నీ అతనికి తెలుసు. ఓల్డేజ్ హోంలో ఉన్న వాళ్ళందరికీ మందోపదేశం చేస్తూ ఉంటాడు. ఎక్స్రేల ఆవశ్యకత, మెడికల్ చెకప్ల ప్రాశస్త్యం చెబుతూ ఉంటాడు. అలాంటి కాణిపాకానికి ఓ రాత్రి అనుకోకుండా హార్ట్ అటాక్ అయింది. There ends the flashback. ఒక్కొక్కరు వచ్చి శ్రీమతి కాణిపాకాన్ని ఓదారుస్తున్నారు. కోడళ్ళు కొంగులు నోట్లో కుక్కుకొని నవ్వుకుంటున్నారు. కాణిపాకం తనని ఓదార్చే వాళ్ళని చూసి ఛ అనుకుంటున్నాడు. కొడుకులు తమెలా రియాక్ట్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. డాక్టర్ తీటారావు వచ్చాడు. కాణిపాకానికి హార్ట్అటాక్ వచ్చిందన్న విషయం నర్సులు చెప్పినప్పటి నుంచి తెగ ఆనందంగా ఉంది. ఎంత లేదన్నా ఒకట్రెండైనా గిట్టుబాటు అవుతాయని ఆశ. కాణిపాకాన్ని చూస్తూనే ఎదురెళ్లి కావలించేసుకున్నాడు. ఎన్నాళ్ళకెన్నాళ్లకు మా మీద దయ కలిగింది అన్నాడు బొటాబొటా కన్నీళ్లు కారుస్తూ. నేనొచ్చేశానుగా అన్నాడు కాణిపాకం డాక్టర్ని టెన్షన్ పడద్దు అన్నట్టుగా. డాక్టర్ సిగ్గుతో కాణిపాకాన్ని వదిలేయగానే నర్సులు తమకు ఆ ఛాన్స్ వస్తుందేమోనని కాణిపాకం దగ్గరికి వెళ్లారు. ప్రమాదాన్ని పసిగట్టిన శ్రీమతి కాణిపాకం అడ్డుపడింది. డాక్టర్ తీటారావు మరో డాక్టర్ తిప్పారావుతో కలిసి గంభీరంగా కాణిపాకం కొడుకుల వైపు చూసి చెప్పాడు, సిచ్యువేషన్ is very serious. ఎంత సీరియస్? లక్ష సీరియసా, 2 లక్షల సీరియసా అడిగాడు పెద్ద కొడుకు తమకది అలవాటే అన్న లెవెల్లో ఎక్స్ప్రెషన్ ఇచ్చి. వెంటనే 4, 5, 6, 7 అని వారం 10 రోజులు హార్ట్ సర్జరీ చెయ్యాలి. అప్పటిదాకా అబ్జర్వేషన్లో ఉంచాలి. ఈలోగా డబ్బు రెడీ చేసుకోండి అన్నట్టు ఓ లక్ష డిపాజిట్ చేయండి. మా చిన్నమ్మాయికి మారుతి కావాలట అనేసి నాలుక కరుచుకున్నాడు. శ్రీమతి కాణిపాకం బ్లాంక్గా మొగుడి వైపు చూస్తోంది. కాణిపాకం కళ్ళు తెరిచి లోపలికి విషాద వదనాలతో వచ్చిన కొడుకులను చూసి, డాక్టర్లు ఆపరేషన్ చేస్తానన్నారా? గాడ్ is great అన్నాడు తెగ హ్యాపీగా ఫీల్ అవుతూ. పక్క బెడ్ మీద ఉన్న పేషెంట్కి ఫిట్స్ మొదలయ్యాయి ఈ సిచ్యువేషన్ చూశాక.
ఐసీయూలో ఉన్న కాణిపాకం అర్ధరాత్రి తాపీగా నడుచుకుంటూ స్కానింగ్ డిపార్ట్మెంట్కు వెళ్లి తన బాడీని టోటల్గా స్కాన్ చేయించమన్నాడు. కావాల్సినన్ని ఎక్స్రేలు తీయించుకున్నాడు. ఐసీయూ బయట నిద్రపోతున్న భార్యను లేపి, నువ్వు కూడా స్కాన్ చేయించుకుంటావా అని అడిగాడు. ఆ దృశ్యం మొదట్నుంచి గమనిస్తున్న వార్డు బాయ్కు జడుపు జ్వరం వచ్చింది. ఆపరేషన్ థియేటర్కు వెళ్లే ముందు అడిగాడు, డాక్టర్ గారు, మీరు హార్ట్ సర్జరీ చేస్తుంటే నేను చూడొచ్చా? ఎంతో గుండె ధైర్యం ఉన్న డాక్టర్ కూడా ఆ ప్రశ్న విని బెదిరిపోయాడు. మరో డౌటు అన్నాడు కాణిపాకం. ఏమిటి అన్నట్టు చూశారు డాక్టర్ భయం భయంగా. 1+1 పద్ధతిలో ఒక ఆపరేషన్ చేస్తే మరొకటి ఫ్రీ లేదా? ఈ ఆపరేషన్ చేయించుకుంటున్నందుకు మరేదైనా ఆపరేషన్ ఫ్రీగా చేయొచ్చు కదా? డాక్టర్ చేతులు జోడించి, మీకు చేయడానికి మిగిలి ఉన్న ఆపరేషన్ ఒక్కటే, ఫ్యామిలీ ప్లానింగ్ చెప్పాడు. అయితే అది కూడా చేసేయండి పనిలో పనిగా అన్నాడు 76 ఏళ్ల కాణిపాకం ఆనందపడిపోతూ. కాణిపాకం హార్ట్ సర్జరీ పూర్తయింది. శ్రీమతి కాణిపాకం ఆ రాత్రి భర్తకు యాపిల్ ముక్కలు తినిపిస్తూ ఉంది. ఈలోగా డాక్టర్ తీటారావు తిప్పారావులు వచ్చారు. Thanks అండి, మా వారికి హార్ట్ సర్జరీ చేసి నా మంగళసూత్రాలు నేల రాలకుండా చేశారు అంది మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంటూ. వెంటనే కాణిపాకం పెద్ద పెట్టున నవ్వేస్తూ, పిచ్చిదానా, డాక్టర్ నాకు హార్ట్ సర్జరీ ఉత్తుత్తినే చేసుంటారు. అసలు నాకు హార్ట్ అటాక్ వస్తాయి కదా, పిల్లలు హాస్పిటల్కు తీసుకెళ్ళటం లేదని ఎడంవైపు గుండె ఉంటే కుడివైపు చేత్తో పట్టుకుని గుండెల్లో నొప్పి అన్నాను, అంతే, నా హార్ట్కే నిక్షేపంలా ఉంది అన్నాడు heart surgery plus family planning operation జాయింట్గా సరదాగా చేయించుకున్న కాణిపాకం. అదిగో అప్పుడు ఇనుప గుండ్ల లాంటి గుండెలున్న ఆ ఇద్దరు డాక్టర్ల గుండెలు రకరకాల స్పీడుతో కొట్టుకోవటం మొదలెట్టాయి. ఇప్పుడు ఆ డాక్టర్లకు హార్ట్ సర్జరీయో లేదా యాంజియోబ్లాస్ట్ తప్పనిసరి. అది సంగతి. కొందరికి మందులు మింగడమన్నా అదే పనిగా హెల్త్ చెకప్లు చేయించుకోవడమన్నా సరదా. అతి జాగ్రత్త చాదస్తంగా మారి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ జబ్బు ఉన్నా లేకపోయినా మందులు మింగుతూ ఉంటారు. అలాంటి క్యారెక్టర్లను చూసి రాసిన కథ ఇది. డాక్టర్లని కించపరిచే ఉద్దేశమేమీ లేదు, సరదాగా రాసిన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.